ఈరోజు mithuna rasi ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి బుధ గురుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యాపార విషయంలో గురించి కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి ఉంటుంది. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి గృహంలో శాంతి నెలకొని కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఆర్థిక సమస్యలు ఒక కొలిక్కి రాగలవు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. వ్యవహారంలో అభివృద్ధి, మీరు చేసేటువంటి వ్యాపారంలో లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. వైదికాది వృత్తుల వారికి శుభగ్రహ స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Sri Lanka, Singapore, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్ర మరియు శని యొక్క గ్రహస్థితి వల్ల జీవన విధానం బాగుగా ఉంటుంది. ఎటువంటి యొక్క బాధలు లేకుండా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.